చంద్రబాబుని విమర్శించే స్థాయి ఎమ్మెల్యే బ్రహ్మనాయుడిది కాదని టీడీపీ మాజీ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయుడు అన్నారు. అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్ bolla brahmanaidu అంటూ ఆయన ఆరోపణలు గుప్పించారు. బ్రహ్మనాయుడు కబ్జా చేయని స్థలం లేదన్నారు. సొంత పార్టీలోనే ఆయన విధి విధాల వల్ల ఎంతో మంది ఇబ్బందులు పడుతున్నారని జీవీ ఆంజనేయులు ఆరోపించారు. బొల్లాకు సొంత పార్టీలోనే కుంపటి తయారైందన్నారు. బ్రహ్మనాయుడిని వినుకొండ నుండి తరిమి కొట్టడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని ఆయన ఎద్దేవా చేశారు. తాను ముప్పై వేలకు పైగా మెజారిటీతో గెలవబోతున్నానని ధీమా వ్యక్తం చేశారు జీవీ ఆంజనేయులు. వినుకొండను అభివృద్ధి పథంలో నడిపిస్తున్నామంటున్న టీడీపీ మాజీ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయుడితో మా ప్రతినిధి సాంబశివరావు ఫేస్ టు ఫేస్.
కనిపిస్తున్న కొద్దీ రాజకీయ పార్టీలు వ్యూహాలకు ప్రతివ్యూహాలుగా ముందుకెళ్తున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా వినుకొండలో చూసుకున్నట్లయితే ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు జీవీ ఆంజనేయులపై తీవ్ర ఆరోపణలు చేయడం జరిగింది. అయితే ఇదే ఆరోపణలపై మాట్లాడడానికి మనతో పాటు జీవీ ఆంజనేయులు ఉన్నారు. సార్ చెప్పండి, అయితే మొన్న iNews మాట్లాడుతూ బ్రహ్మనాయుడు మీపై అసలు మీరు ఆయనకు పోటీయే కాదని చెప్పి చెప్తా చెప్తా ఉన్నారు, ఎట్లా చూస్తారు మీరు దాన్ని?
ఇప్పుడు అధికారం వచ్చినాక బొల్లా బ్రహ్మనాయుడు నిజ స్వరూపం ప్రజలకు అర్థమైంది. అంతకుముందు ఒక్క అవకాశం ఒక్క అవకాశం గతంలో రెండుసార్లు ఓడిపోయాను, ఒక్క అవకాశం ఇవ్వండి అంటే మా వినుకొండ ప్రజలు అసలే జాలి హృదయం, ఒకసారి గెలిపించారు. గెలిపించినాక అర్థమైంది ఈయన నిజ స్వరూపం, ఈయన వికృత రూపం ఏంటో ప్రజలకు అర్థమైంది. పేదలకు ఇచ్చిన రేషన్ షాప్ బియ్యం దగ్గర నుండి పది రూపాయలు కొని ముప్పై రూపాయలకు అమ్మటం కేజీ, ప్రతి నెల వేల టన్నులు అమ్ముకుంటున్నాడు. బియ్యం రాకెట్టు ఎమ్మెల్యే చేయించడం ఎంత దుర్మార్గం. నా టైంలో ఇసుక ఉచితంగా తీసుకెళ్లారు, ట్రాన్స్పోర్ట్ ఖర్చులతో తీసుకెళ్ళమని చెప్పా, పోలీసులు ఆపినా ఆపితే ఊరుకోనని చెప్పా. కానీ ఈరోజు ఇసుక ఎవరు అమ్ముకుంటున్నారు? నా టైంలో వెయ్యి రూపాయలకి ట్రాక్టర్ ట్రక్ ఇసుక వస్తే ఈరోజు ఆరు వేలు ఏడు వేలు పెట్టి కొనుక్కుంటున్నారు. ఆ డబ్బులు బొల్లా బ్రహ్మనాయుడు జేబులో పోతున్నాయని ప్రజలు చెప్పుకుంటున్నారు. దానికి ఏం సమాధానం చెప్తాడు ఈయన బొల్లా బ్రహ్మనాయుడు? ఇసుకలో దోపిడీ, బెల్ట్ షాపులు ఊరికి పది ఇరవై బెల్ట్ షాపులు వచ్చినాయి. ఇప్పుడు మద్యపాన నిషేధం చేస్తామని చెయ్యకపోగా ఊరికి పది ఇరవై బెల్ట్ షాపులు నడపడం ఏంటి? ఈరోజు వినుకొండ నియోజకవర్గంలో మూడు వేల బెల్ట్ షాపులు పెట్టి నెలకు ఒక్కో బెల్ట్ షాప్ దగ్గర పదివేలు వసూలు చేస్తున్నాడు ఎక్సైజ్ అధికారులు అడ్డం పెట్టుకొని. కోట్ల రూపాయలు అన్నీ కలిపితే నెలకి కోట్ల రూపాయల అవినీతి సంపాదన బొల్లా బ్రహ్మనాయుడు.
వినుకొండలో వినుకొండ అదే వినుకొండలో వినుకొండలో భూ కబ్జాల కోసం ఆ టీడీపీ ఆరోపణలపై అడిగితే అసలు ఒక్క భూమి ఎక్కడన్నా నేను కబ్జా చేసినట్టు చూస్తే దేనికైనా సిద్ధమని ఆయన సవాల్ విసురుతున్నాడు.
ప్రభుత్వ భూములు, విలువైన భూములు కబ్జా చేశాడు. రెండు నెలలు ఆగమనండి, రెండు నెలలు ఆగితే బొల్లా బ్రహ్మనాయుడు ఎన్ని ఎకరాలు దోసుకున్నాడు, ప్రభుత్వ భూములు, పేదలకు పంచాల్సిన భూములు ఎక్కడెక్కడ ఎంత ఆక్రమించుకున్నాడో మొత్తం కూడా ప్రజల ముందు పెడతాము.
అతను చేసినటువంటి అవినీతికి, ఆక్రమించిన ప్రభుత్వ భూములు, కబ్జా చేసినటువంటి వివాదాస్పదమైనటువంటి భూములు అన్నిటికీ బొల్లా బ్రహ్మనాయుడు మూల్యం చెల్లించుకోక తప్పదు. దీని మీద రేపు మా ప్రభుత్వం రాగానే స్పెషల్ ఎంక్వైరీ చేస్తాము. నిజాలు ప్రజల ముందు ఉంచుతాం, కోర్టు ముందు ఉంచుతాం. ఈయన మాత్రం బొల్లా మాత్రం జైల్లో ఉండక తప్పదు.
అంటే చంద్రబాబు జీవి ఆంజనేయులు ఇచ్చినటువంటి స్క్రిప్ట్ మాత్రమే చదువుతున్నారు, ఆయన ఢిల్లీ నాయకుడు అనుకున్నాను కానీ గల్లీ నాయకుల్లాగా మాట్లాడుతున్నారు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఏమంటారు మీరు?
ఇప్పుడు మంచోడికి దేశం అంతా మంచోళ్ళ కనపడతారు, ఎదవలకి చెడ్డోళ్ళకి ప్రజలందరూ చెడ్డోళ్ళుగా కనపడతారు. అట్నే ఒక గల్లీ గల్లీ కంటే తక్కువ, వీధి రౌడి కంటే తక్కువ బొల్లా బ్రహ్మనాయుడు. ఈయనకి అందరూ చిల్లరోళ్ళగా కనపడతారు బొల్లా బ్రహ్మనాయుడికి. ఆ చిల్లర మాటలు మానుకోవాలా. అందుకే బ్రహ్మ ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడే అంతటి ఇంటర్నేషనల్ ఫిగర్ చంద్రబాబు గారు, ఆ బెస్ట్ సీఎం అని ఆ ప్రపంచం అందరూ మెచ్చుకున్నటువంటి చంద్రబాబు గారిని విమర్శించే స్థాయి బొల్లా బ్రహ్మనాయుడిది. నోరు అదుపులో పెట్టుకుంటే బాగుంటుంది, పద్ధతిగా ఉంటుంది. ఈరోజు బొల్లా బ్రహ్మనాయుడు తన పరిధులు మర్చిపోయి అధికారం మతంతో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. అవినీతితో సంపాదించినటువంటి వందల కోట్లతో కొవ్వెక్కిపోయింది బ్రహ్మనాయుడికి. రేపు ఛాలెంజ్ చేస్తున్నా, ఈరోజు నువ్వు చేసిన అవినీతికి దుర్మార్గాలకి ప్రజలు నిన్ను చిత్తు చిత్తుగా ఓడించబోతున్నారు. ముప్పై వేల పైన మెజారిటీతో నిన్ను చిత్తు చిత్తుగా ఓడించకపోతే నా పేరు జీవినే కాదు.
మీరు ముప్పై వేల మెజార్టీ అంటున్నారు, లాస్ట్ టైం ఇరవై తొమ్మిది వచ్చింది సార్, నలభై నలభై క్రాస్ అవుతానని ఆయన చెప్తా ఉన్నాడు.
సరే, నేను తక్కువ చెప్పి ఎక్కువ చేయటం నా అలవాటు. నేను ముప్పై వేల పైన అన్నా, ముప్పై వేల నలభై వేలు అంటున్నా. ఆయన్ని దమ్ముడు చూసుకోమనండి, ప్రజాక్షేత్రంలో తేల్చుకుందాం. అసలు ఈయన చేసినటువంటి అవినీతికి ప్రజలే గుణపాఠం చెప్తారు. అసలు వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు ఆయనకు ఓట్లు వేసిన వాళ్ళు ఆయన చీ కొడుతున్నారండి ఈరోజు. ఆయన నమ్ముకొని తిరిగి ఏడేళ్ళు కష్టపడితే వాళ్ళకి ఇల్లు ఇవ్వలే, కనీసం మరుగుదొడ్డు కూడా ఇవ్వని చేతగాని అసమర్థుడు బొల్లా బ్రహ్మనాయుడు. ఇచ్చిన హామీల్లో ఒక్కటి నిలబెట్టి నిలబెట్టి నిల నెరవేర్చాడా? ఏ హామీ నెరవేర్చాడు? తంగిరాల డ్యామ్ కడతా అన్నాడు, ఎందుకు కట్టలేదు? అలాగే వరకశిలపూడి ప్రాజెక్టు ఆరు నెలల్లో పూర్తి చేసి నా మొహం చూపిస్తాను, లేకపోతే నా మొహమే చూపిని మిమ్మల్ని ఓట్లు అడగనన్నాడు. ఆరు నెలలు కాదు కదా, ఐదేళ్లకు కూడా పూర్తి చేయలేదు కదా. ఒక రూపాయి గవర్నమెంట్ నుండి నిధులు తీసుకురాలేదు కదా. పద్నాలుగు కోట్లు గవర్నమెంట్ కట్టించాల్సి ఉంటే పర్యావరణ అనుమతుల కోసం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కట్టాల్సి ఉంటే పద్నాలుగు రూపాయలు కూడా కట్టేయడం జాతకాల ముఖ్యమంత్రి గారి చేత. నువ్వేంది మాట్లాడేది? వరకశిలపూడి ప్రాజెక్టు చేయలేకపోయాడు, తంగిరాల డ్యామ్ కడతామని చెప్పి ప్రజలను మోసం చేశాడు, ఒక ఇటకు కూడా పెట్టలేదు, చెక్ డ్యామ్ కూడా కట్టలేదు.
ఈరోజు అబ్బా నేను ఎమ్మెల్యేగా ఒక్కసారి గెలిపేయండి, కాలేజీలు తీసుకొస్తాను, అగ్రికల్చర్ కాలేజ్ తీసుకొస్తాను దామ్ ధూమ్ అన్నాడు. ఆ హార్టికల్చర్ కాలేజ్ తెస్తా ఉన్నాడు, ఇంజనీరింగ్ కాలేజ్ తెస్తా ఉన్నాడు, నాలుగు గవర్నమెంట్ కాలేజీలు తెస్తా ఉన్నాడు. ఒక కాలేజ్ తెచ్చాడా? పోనీ ఐటీఐ కాలేజ్ అన్నా తెచ్చాడా? పోనీ ప్రైవేట్ కాలేజ్ అన్నా ఈయన పెట్టాడా? అది లేదు. నువ్వు నర్సాపేటలో డబ్బులు సంపాదించుకోవడానికి, డొనేషన్లు వసూలు చేసుకోవడానికి నువ్వు తిరుమల కాలేజీ నర్సాపేటలో పెట్టుకున్నావు, కానీ వినుకొండలో ఎందుకు పెట్టలా? ఆ వినుకొండలో పెడతానని చెప్పి కోతలు కోసావు కదా. ఈరోజు బ్రహ్మనాయుడు చెప్పిన హామీలు ఒక్కటి నెరవేర్చాల. పారిశ్రామిక కారిడోర్గా చేస్తా అన్నాడు వినుకొండని. ఏమన్నా ఒక పరిశ్రమ తెచ్చావా? ఒక పరిశ్రమ తేలేదు, ఒక అగ్రికల్చర్ కాలేజ్ కానీ ఇంజనీరింగ్ కాలేజ్ తేలేదు. నువ్వు ఇచ్చిన హామీల్లో ఏ ఒక్కటి నెరవేర్చాడు చెప్పండి? బొల్లా బ్రహ్మనాయుడు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు ఒక్కటి నెరవేర్చలా. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు నెరవేర్చలా. బొల్లాపల్లికి మంచినీళ్ళు ఇస్తానాడు, ఇలా వరకపూడి సెల్ ప్రాజెక్ట్ పూర్తి చేస్తానాడు, చేయలేదు. బొల్లా సాక్షాత్తు ముఖ్యమంత్రి ఇచ్చినటువంటి హామీలకు దిక్కులేదు. ముస్లిం మైనార్టీ కాలేజీ కడతామన్నారు, ఒక్క రూపాయి నిధులు ఇవ్వలేదు, ఖర్చు పెట్టలేదు. ఇదంతా వంద పడకల హాస్పిటల్ అన్నాడు. ఏది ఆడ పోతే చూస్తే వెళ్ళి చూసాం, ఒక ఇటుక కూడా లేదు. మాయ ఐదేళ్ళు నీ చేతిలో అధికారం ఉంది, ఒక్క ఆరోపణ ఎందుకు నిజం నిరూపించలేకపోయావు అంటే ఊరికే బురద జల్లితే, ఎదుటివాళ్ళ మీద బురద జల్లితే వాళ్ళే కడుక్కుంటారులే అని ఈ పనికి మాలిన దుర్మార్గపు ఆలోచన తప్ప నేను ఒక్క రూపాయి అవినీతికి పాల్పడలేదు. వినుకొండ ప్రజలందరికీ తెలుసు. నువ్వు అసత్య ఆరోపణలు చేయటం, ఈ అసత్య ప్రచారాల మీదే ఆరోపణల మీదే ఎన్నికల్లో గెలుద్దాం అనుకుంటే అది పగటి కల. ఏం చేయకుండా వంద పడకల హాస్పిటల్ కట్టాను, అది కట్టా, తంగిరాల డ్యామ్ కట్టా, ఇది కట్టా, ఏంది ఈయన ఏం చేసింది? ఈయన చేసిన తొక్కేమీ లేదు. ప్రజలు వినుకొండ ప్రజలందరూ తెలుసు. ఈయన రౌడీజం, గూండాయిజం, రైతుల మీద తప్పుడు కేసులు పెట్టడం, ఆ డెబ్బై సంవత్సరాల వృద్ధురాల్ని రేప్ చేస్తే కనీసం వాళ్ళని అరెస్ట్ చేయించలేదంటే నువ్వు అసలు మానవత్వం ఉందా నీకు? మానవత్వం లేని మనిషి. ఈరోజు లా అండ్ ఆర్డర్, ఈరోజు ఈరోజు వీధికో రౌడీలు, రౌడీజాన్ని, రౌడీలు గూండాలు పెరిగిపోయారు. గంజాయి గుట్కాలు గొంతుకో గొంతుకోళ్ళు అమ్ముతున్నారంటే ఈరోజు యువతంతా పాడైపోతుందంటే కారణం బొల్లా బ్రహ్మనాయుడు. ఆ ఉద్యోగ మేళాలు వేల మందికి ఉద్యోగాలు ఇప్పిస్తున్నాడు, కనీసం జాబ్ మేళాలు కూడా పెట్టేయడం చేతకాలేదు. తప్పనిసరిగా రేపు తెలుగుదేశం పాలన, తెలుగుదేశం జనసేన బీజేపీ అధికారంలో రాబోతుంది మా కూటమి. రెండు వేల పద్నాలుగు కూడా ఇదే సక్సెస్, ఇదే టీము సూపర్ హిట్ కొట్టారు. ఈసారి మెగా హిట్ కొట్టబోతున్నారు. ఈసారి నూట అరవై ఏడు సీట్లు పైన మా కూటమికి రాబోతున్నాయి. ఖచ్చితంగా వినుకొండలో జాబ్ మేళాలు పెట్టిస్తా, ఉద్యోగాలు ఇప్పిస్తా.
వరకపూడిశెల ప్రాజెక్ట్ పూర్తి చేసి పల్నాడు ప్రజల రుణం తీర్చుకుంటాను. అలాగే ఇంటింటికి సాగునీరు ఇచ్చి పల్నాడు వాటర్ గ్రిడ్ పూర్తి చేసి ఖచ్చితంగా ప్రజల రుణం తీర్చుకుంటా. చంద్రబాబు నాయుడు గారి సహకారంతో గోదావరి పెన్నా నదులు అనుసంధానం చేసి మా ప్రాంతం వాళ్ళు సాగర్ కుడికాల ద్వారా రెండు పంటలు, గోదావరి నీళ్ళతో ఒక పంట, సాగర జలాలతో ఒక పంట, రెండు పంటలు పండించుకునే విధంగా చేస్తాను. బొల్లా బ్రహ్మనాయుడు ఎక్కడైతే ఫెయిల్ అయ్యాడో గవర్నమెంట్ కాలేజీలు తెస్తానని తేలేకపోయాడు, ఖచ్చితంగా నేను తెచ్చి చూపిస్తా. ఒక పార్కు కట్టలేకపోయాడు, ఒక స్విమ్మింగ్ పూల్ చేయలేకపోయాడు వినుకొండలో. ఒక ఘాట్ రోడ్డు నాలుగు సంవత్సరాల పైన కొండ మీదకి ఆ రోజు నేను ఏడు కోట్లు నిధులు తీసుకొస్తే అది పూర్తి చేయడం చేతకాలేదు. అలాగే నూట అరవై కోట్లు తాగడానికి మంచినీళ్ళు వినుకొండ టౌన్ తీసుకొస్తే టూ పర్సెంట్ చేయలేకపోయాడు. నిధులు తీసుకొచ్చి చేతిలో పెడితే చేయని అసమర్థుడా? నీకు ప్రజలు ఎట్లా ఓట్లేస్తారు? రూరల్ పల్నాడు వాటర్ గ్రిడ్ ఆరు వందల ఇరవై కోట్లు తీసుకొస్తే ఆరు వందల పదకొండు గ్రామాలకి మీరు ఎందుకు చేయలేదు? కాంట్రాక్టర్ ఫైవ్ పర్సెంట్ చేస్తే మీరు బిందుకు బిల్లులు ఎందుకు ఇవ్వలేదు? మీరు వాటాలు కమిషన్లు అడిగితే మీరు కమిషన్లు అడిగితే వాళ్ళు కాంట్రాక్టర్లు ఆడ పనులు వదిలేసి పారిపోయారు. ఇది ప్రజలకు నష్టం కాదా? ఆరు వందల నలభై కోట్లు పల్నాడు వాటర్ గ్రిడ్ పూర్తి చేయకుండా ఈరోజు గ్రామాలకు మంచినీళ్ళు రాకుండా అయిపోయింది. నేను తీసుకొచ్చిన నిధులు టౌన్లో నూట అరవై కోట్లు మంచినీళ్ళ నిధులు నువ్వు ఎందుకు పూర్తి చేయడం చేతకాలేదు? ఖచ్చితంగా భగవంతుడు నాకే అవకాశం ఇచ్చాడు. వినుకొండ టౌను మళ్ళీ రూరల్ది ఖచ్చితంగా రేపు ప్రజలు నన్ను ఎమ్మెల్యే గెలిపించబోతున్నారు. చంద్రబాబు గారు ఆశీస్సులతో పల్నాడు వాటర్ గ్రిడ్ పూర్తి చేస్తా. వినుకొండ టౌన్కి వాటర్ స్కీమ్ శాశ్వత మంచినీటి పథకం పూర్తి చేసి ప్రతి ఇంటికి మంచినీళ్ళు ఇస్తా, ప్రతి ఇంటికి మంచినీళ్ళు ఇస్తా. అలాగే గవర్నమెంట్ హార్టికల్చర్ కాలేజ్ కానీ అగ్రికల్చర్ కాలేజ్ కానీ చంద్రబాబు గారి సహకారంతో వినుకొండ తీసుకొస్తా. ప్రజలు ఏదైతే ఎదురు చూస్తున్నారో పార్క్ నిర్మాణం పూర్తి చేస్తా, స్టేడియం పూర్తి చేస్తా, స్విమ్మింగ్ పూలు, టీటీడీ కళ్యాణ మండపం రెండు కోట్ల పైన వెచ్చించి షాదీఖానా నిర్మాణం, ఒక బీసీ భవను, ఒక ఎస్సీ భవను, ఇవన్నీ పూర్తి చేసి ప్రజల రుణం తీర్చుకుంటా. గతంలో కూడా ఈరోజు మదమంచిపాడు ఆంజనేయ స్వామి దగ్గర బ్రిడ్జి కట్టించా. పల్లెటూరులో తండాలు వెళ్తే సుగాలీలకి సిమెంట్ రోడ్లు వేస్తామని మాటిచ్చి ఎస్టీ సప్లాల నిధులు తీసుకొచ్చి సిమెంట్ రోడ్లు వేపించా. ఎస్సీ కాలనీలో దళితులకి మాటిచ్చా, మాట నిలబెట్టుకున్నా. దళిత వాడలన్నీ ఈరోజు సిమెంట్ రోడ్లు వేసామంటే చంద్రబాబు గారి సహకారంతో అది జీవి ఆంజనేయులు వేశాడు. బొల్లా ఏమన్నా వేశాడా? కనీసం మేము వేసిన రోడ్లు సైడ్ కాలువ కట్టం చేత కానీ అసమర్థుడు బొల్లా బ్రహ్మనాయుడికి ఓట్లు ఎలా వేస్తారని జనాలు ఓసారి చూశారు. గాల్లో గెలిచాడు ఆ జగన్మోహన్ రెడ్డి గాల్లో ఆ తండ్రి లేని బిడ్డ అని చెప్పేసి ఒక్క అవకాశం అంటే ఆ ఒక్క అవకాశంలో ఈయన కూడా గాల్లో గెలిచాడు. ఏంటి ఈసారి రమ్మను చూసుకుందాం. ఈసారి భారీ మెజార్టీతో బొల్లా బ్రహ్మనాయుడిని చిత్తు చిత్తుగా ప్రజలు ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రజలే గుణపాఠం చెప్తారు. ఈయన అవినీతికి, అరాచకాలకి, రౌడీజం, గూండాయిజం ఈరోజు పెరిగింది. రేపు తెలుగుదేశం రాగానే రౌడీజాన్ని, గూండాయిజాన్ని ఉక్కు పాదంతో తొక్కేస్తాం.
అభివృద్ధి అందిస్తా. ఇరవై లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు రాబోతున్నాయి తెలుగుదేశం పాలనలో. వినుకొండలో కూడా జాబ్ మేళాలు పెట్టి మా ప్రాంత చదువుకున్న యువకులకి ఉద్యోగ అవకాశాలు ఇప్పిస్తా. Thank you.
మొత్తంగా చూడొచ్చు, బొల్లా బ్రహ్మనాయుడు అంటేనే వినుకొండలో అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్. అయినా చంద్రబాబు గురించి మాట్లాడే అర్హత ఆయనకు లేదు. ఆయన చేసేవన్నీ కూడా అసత్య ప్రచారాలు. సొంత పార్టీలోనే అతనికి వ్యతిరేకత ఉంది. ఖచ్చితంగా ఈసారి వినుకొండలో టీడీపీ జెండా ఎగరేస్తాను, వినుకొండని అభివృద్ధి పదంలో నడిపిస్తానని చెప్పేసి కూడా జీవీ ఆంజనేయులు చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ మల్లికార్జున్తో సాంబశివరావు, iNews, Guntur.